Welcome to the MA Media Matrix. America అధ్యక్షుడు ట్రంప్ విధించిన టారిఫ్ల ఫలితంగా చైనా చాలా కష్టాల బారిన పడింది. అయితే అమెరికా అధ్యక్షుడు ఎంత శాతం టారిఫ్లు విధించినా సరే ఏ మాత్రం లొంగకుండా పోటాపోటీగా దిగుతూ వస్తుంది చైనా. కానీ అమెరికాకు లొంగకుండా ఉన్నా సరే ఆసియాలోని తమకు ఇష్టం ఉన్నా లేకున్నా ఆసియా ఖండంలోని అన్ని దేశాలతో చాలా ప్రేమగా మెలుగుతూ ప్రేమ లేఖలు రాసుకుంటూ వస్తుంది చైనా దేశం. అంతేకాదండి, ప్రేమ యాత్రలు కూడా చేస్తుంది. అంతేకాకుండా అమెరికాకు మిత్ర దేశాలైన దక్షిణ కొరియా, జపాన్తో కూడా చాలా ప్రేమగా మెలుగుతూ వస్తుంది. భారతదేశానికి కూడా చాలా ప్రేమ లేఖలు రాస్తూ వస్తుంది. అయితే చైనా రాస్తున్న ఈ ప్రేమ లేఖలపై భారతదేశం తిరస్కరించుకుంటూ వస్తుంది. అయితే ఇదిలా ఉండగా రష్యాకి చైనా సహకారం చేస్తుందని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ చైనాపై ఆరోపణలు చేశాడు. అయితే ఈ ఆరోపణల నేపథ్యంలో చైనా తాజాగా స్పందించింది. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం గురించి మేము చాలా బాధపడుతున్నాం. ఇరు దేశాల మధ్య యుద్ధం ఆగిపోయి సరైన చర్చల ద్వారా ఒప్పందానికి రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఇరు దేశాల మధ్య సీజ్ ఫైర్ ఏర్పడాలని మేము కూడా కోరుకుంటున్నాం. మేమెందుకు యుద్ధానికి సహకరిస్తాము? ఇవి అర్థం లేని ఆరోపణలని చెప్పుకుంటూ వచ్చేసింది చైనా దేశం.